హాయ్ అండి. ఈ 3 రోజులు జనం సంతోషంగా ఉంటారని వీడియో ఆపాను. కానీ నేను ఆపిన, నేను చెప్పిన మాటలు మాత్రం ఆగలేదు. తిరుపతిలో ఏమేమి జరుగుతాయో ముందుగా చెప్పాను. అగ్ని ప్రమాదాలు జరుగుతాయి ఎక్కువగా అని. శేషశైలం అడవుల్లో కూడా అక్కడి నుంచి కింద వరకు, కింద నుంచి పై వరకు అగ్నికి వృక్ష సంపద, పక్షి సంపద, జంతు సంపద శాంతం హరించుకుపోతుంది. ఊరూరా ఒక పులి తిరుగుతుంది అని చెప్పాను. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరు విలేజెస్లో కూడా పులి తిరుగుతుంది. పగలంతా పులిగాను, రాత్రుడు మనుష్యుడిగా మారుతుంది. అది మీరు గమనించలేరు. ఇంకొక 3 నెలల తర్వాత నేను నా నిజ రూపాన్ని చూపించగలను. ఆ భగవంతుడు వైకుంఠ నివాసుడు ఉన్నాడు, సాక్షాత్తు లక్ష్మీ వల్లభుడు. కానీ నేను పెట్టడం పెట్టడమే ఆయన కింద మంట పెట్టాను. అగ్ని ప్రమాదం జరుగుద్దని చెప్పాను, 70 మంది చనిపోతారని చెప్పాను, అది జరిగింది. ఇట్లాగే తిరుమలలో మళ్ళీ భక్తులు క్యూ లైన్లో తొక్కిసలాటలో చనిపోతారని. వైకుంఠ ఏకాదశి రోజు ఎందుకు చనిపోవాలండి? అంతకుముందు వైకుంఠ ఏకాదశులు రాలేదా? అంతమంది క్రౌడ్ ఎప్పుడూ లేకుండా ఉందా? తిరుమల అంటేనే క్రౌడు. ఆ వైకుంఠుని చూడడానికి జనాభా పడే బాధ అంతా ఇంత కాదు. 2 రోజులైనా 3 రోజులైనా వేచి ఉండి ఆయన దర్శనం చేసుకొని వెళ్తారు. అలాంటిది ఆ రోజు ఎందుకు చనిపోతారు? ఎందుకు ఆ గుడి అపవిత్రమైంది? ఇంకా నెక్స్ట్ జరగబోయే చెప్తా వినండి. కింద ఉన్న పాతాళంలో గంగ అంటే విరజా నది పైకి లేస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఇది ఈరోజు చిన్న వీడియో అంతే, జస్ట్ ఏం లేదు. దీన్ని యాడ్ చేసి పంపిస్తాను. ఇంకా ఇంకా వృక్ష సంపద ఎక్కువ అడవులు కాలిపోవడం జరుగుతుంది. దాంతో పశుపక్షాలు, విచిత్రమైన పక్షులు మొన్న చూపించాను వీడియోలో, ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. అది కూడా నేను 3 అంతస్తులు ఎక్కితే కానీ కనపడలేదు అవి. అంటే నా దూరదృష్టి ఎంత ఉందో ఒకసారి ఆలోచించుకుని నేను కింద నుంచి చూశాను. కెమెరాలోంచి చూడడానికి 3 ఫ్లోర్లు ఎక్కాల్సి వచ్చింది, 3 అపార్ట్మెంట్స్ ఎక్కాల్సి వచ్చింది. అంత ఎత్తునెక్కితే కనపడ్డాయి. ఏకస్థానంలో నిలబడిపోయినాయి. యజ్ఞం వల్ల కొంచెం ఉపశమనమే కానీ మిగతా వాళ్ళకి కాదు అని చెప్పాను. జరగబోయేది అదే. రేపు నుంచి పెట్టబోయే వీడియోలు కూడా అవే. కాకపోతే మంచా చెడు అనేది మీరే గమనించుకోండి. నేను చెప్పేది నిజమెంత అబద్ధం అనేది కూడా మీరే వివరించుకోండి. మీ మనసాక్షిని అడగండి, అది నిజమో అబద్ధమో చెబుతుంది. నేను ఎవరో కూడా చెప్తుంది కొన్నాళ్లకు. కొంతమందికి ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది నేను ఎవరనేది. మామూలుగా మీలో కలిసిపోయి తిరుగుతున్నానే కానీ తర్వాత నా నిజరూప దర్శనం అయితే మీకు జరుగుతుంది.
దీనికి భగవంతుడు కూడా అతీతుడే, పరమేశ్వరుడు కూడా దీన్ని దాటి రాలేడు నా మాట అని చెప్పాను. అది అహంకార పూరితం అనుకుంటున్నారు చాలామంది. కాకపోతే ఆ శివాజ్ఞ లేనిదే కూడా ఏది జరగదన్నది కూడా గుర్తుపెట్టుకోండి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని గుర్తుపెట్టుకోండి. అందుకే యజ్ఞం చేయడం వల్ల కొంచెం జనాభా బాగున్నారు. కాకపోతే ఇది కొంతమందికే వర్తిస్తుంది. జరగాల్సిన విపత్తులు ఇప్పుడు మీరు గోరంత మాత్రమే చూశారు, ఇంకా కొండంత చూడాల్సి ఉంది. వెయిట్ చేయండి. 3 నెలలు ఎంత చిత్ర విచిత్రమైనవి ఆకాశంలో ఇంకా మంచి వింతలు జరుగుతాయి. ఎప్పుడు చూడని పక్షులంటే మనం చూసేటివి, చేపలంటే మనం చూసేటివే, అవి కాదు. మనం చూడనివి, వినవి, ఎరగనివి చాలా జరుగుతాయి. సరే అండి, ఉంటా, బాయ్.